హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో పాకం పట్టకుండా బెల్లం గవ్వల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ gavvalu చాలా క్రిస్పీగా, గుల్లగుల్లగా, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక జల్లెడని పెట్టుకొని 2 కప్పుల వరకు మైదాని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. ఈ పిండిని జల్లించి తీసుకోండి. gavvalu బయట కొన్నట్లు పర్ఫెక్ట్గా రావాలనుకుంటే గోధుమ పిండికి బదులు మైదా పిండిని యూజ్ చేయండి. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని పోసుకొని స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. దీనికోసం ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. మనం ముందుగా జల్లించుకున్న మైదా పిండిలోకి చిటికిడంత ఉప్పుని, చిటికిడంత బేకింగ్ సోడాని వేసుకోండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. స్వీట్స్లోకి చిటికిడంత సాల్ట్ని వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేడి చేసిన నెయ్యిని 3-4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి పిండికి పట్టే విధంగా బాగా రబ్ చేస్తూ కలపండి. మనకి పిండి ముద్ద చేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ముద్దలాగా రావాలి. మీకు ఇన్ కేస్ ఇలా ముద్ద రాకపోతే ఇంకొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిలోకి మనం ముందుగా కరిగించుకున్న బెల్లం సిరప్ని ఈ విధంగా వడకట్టి తీసుకోండి. నలకలు ఏమన్నా ఉన్నాయంటే అవి పిండిలోకి రాకుండా ఉంటాయి. ఇలా బెల్లం సిరప్ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండి క్వాంటిటీకి 1 కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇన్ కేస్ సరిపోకపోయినట్లయితే, ముద్దగా రానట్లయితే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. మనం తీసుకున్న బెల్లం సిరప్ని కూడా ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ మీకు బెల్లం సిరప్ ఎక్కువై పిండి లూజ్ అయినట్లయితే ఇంకొంచెం పొడి పిండిని చల్లుకొని కలుపుకోండి. పిండిని బాగా మర్దనా చేస్తున్నట్టు గట్టిగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే gavvalu మనకు అంత క్రిస్పీగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా రావాలి. పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదండి. చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే.
చేతికి నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. పిండి మొత్తాన్ని ఒకేసారి బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవడం వలన మనకి వీటిని ప్రిపేర్ చేసుకోవడం ఈజీ అవుతుంది. గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతోటి చేసుకోండి, అది లేకపోతే జాలిగెంటితోటి చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో నేను గవ్వల్ని ప్రిపేర్ చేసిన వీడియోలో నేను జాలిగెంటితో ఎలా చేయాలో కూడా చూపించాను. ఇక్కడైతే నేను గవ్వల చెక్కతోటి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒక బాల్ని తీసుకొని ఈ విధంగా కిందకి ప్రెస్ చేస్తూ అన్నారంటే మనకి గవ్వల షేప్ అనేది వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోండి. gavvalu ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా కొంచెం ఈ విధంగా పక్కపక్కన ఉండేటట్టుగా తీసుకోండి. అప్పుడు మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఆయిల్కి సరిపడా వేసుకోండి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్ కాకూడదండి, మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా ఆయిల్కి సరిపడా గవ్వల్ని వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. మీరు ఇక్కడ గవ్వల్ని ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ని మీడియం హీట్గా ఉంచుకోవడం కంపల్సరీ అండి. ఓవర్ హీట్ అయినట్లయితే gavvalu పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు. అలా లోపలి వరకు ఫ్రై అవ్వకపోవడం వలన gavvalu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులకి ఫ్రై చేసుకోవడం వలన మనకి పైన కలర్ వస్తాయి, లోపల వరకు ఫ్రై అవుతాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా గుల్లగుల్లగా వస్తాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. ఇలా బయటికి తీసిన gavvalu వేడి మీద చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి. ఇలా డీప్ ఫ్రై చేసిన gavvalu అసలు ఆయిల్ పీల్చుకోవండి, ఆయిల్ ఫ్రీగా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో మిగిలిన గవ్వల్ని కూడా ఫ్రై చేసి తీసుకోండి. రెండోసారి ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఏమన్నా ఓవర్ హీట్ అయినట్లయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కానీ లేదా స్టవ్ ఆఫ్ చేసుకొని గవ్వల్ని వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా gavvalu ఎంత క్రిస్పీగా వచ్చినాయో, పైన క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.